ఆలోచించుకునే ప్రాబ్లం. అవునా కాదా ప్రజలారా? మరి దయచేసి మీ అందరూ కూడా బాగా ఆలోచించుకొని, ఇంకా 5 రోజులు ఉన్నాయి. మనం ర్యాలీలు చేసుకున్నాం, ఇంటింటి ప్రచారాలు చేసుకున్నాం. ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇక్కడ నుంచి 500 జీపులు రావడం అది ఒక విశేష కారణం అది. మరి ఇంత బ్రహ్మాండంగా ఉన్న మన వెల్దుర్తి మండలం ఎందుకు భయపడతారో నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు. ఎందుకు భయపడతారు? భయపడకూడదు. మేమున్నాం మీకోసం, మన కోసం చంద్రబాబు నాయుడు అయితే ఉన్నాడు అక్కడ అని చెప్పి చెప్తున్నాను. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారి సంగతి మీ అందరికీ తెలుసు. మనం వెల్దుర్తిలో ట్యాంక్ మనం కడితే కలర్ వాళ్ళు పెట్టించుకొని ఓపెనింగ్ వాళ్ళు చేస్తారు. బ్రిడ్జ్ మనం తీసుకుని వస్తే కట్టి స్టార్ట్ చేస్తే వచ్చి ఓపెనింగ్ వాళ్ళు చేస్తారు. హాస్పిటల్ మనం కడితే ఓపెనింగ్ వాళ్ళు చేస్తారు. వాళ్ళు చిత్తశుద్ధితో ఏ పని చేశారో నాకు ఈ రోజు జవాబు చెప్పాలా అని చెప్పి సభాపూర్వకంగా అడుగుతున్నారు. వాళ్ళు చేసే పని ఏంటి అంటే శాండ్ దందా, లిక్కర్ దందా, మట్కా, ఇంకా ఏమనంటే భూ కబ్జాలు, ఇలాంటివన్నీ చేసుకుంటారు. మరి ఇంకొకసారి నాకు ఛాన్స్ ఇవ్వని చెప్పి ఆమె మళ్ళీ వస్తుంది. దయచేసి మీరందరూ కూడా ఎవరు పట్టించుకోకండి. అట్లాంటి దోమలు ఈగలు అన్ని వస్తూనే ఉంటాయి. మనం దయచేసి మనం చంద్రన్నకి వెళ్ళి చూడాలా. 100% వచ్చేది చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో మరి ఏదైతే ప్రాజెక్టులు అన్ని ఆగిపోయినాయో, ఏదైతే పెద్ద ఆయన ప్రాజెక్టు తీసుకుని వచ్చారో, ఏదైతే ఆగిపోయినాయో ఆ ప్రాజెక్టులు ప్రతి ఒక్కటి కూడా మనం మరి పికప్ చేసుకొని ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క చెరువుకి మనం నీళ్ళు ఇచ్చుకుంటా ప్రతి ఒక్క రైతన్నకి మనం సాగునీరు ఇచ్చి ఎకరానికి ఎకరానికి కూడా మనం బంగారం పండించుకునేటట్టు చేస్తామని చెప్పి సభాపూర్వకంగా హామీ ఇస్తున్నాను. మరి ఇందాక సోదరుడు జ్ఞానేశ్వర్ గారు చెప్పాక సూపర్ 6 ప్రోగ్రాంలు అన్ని కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. ప్రతి ఇంటికి అది చేరేటట్ల అది బాధ్యత మేము తీసుకొని 100% గా మేము చేస్తాము. మరి దీంట్లో మరి ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పక్షపాతులు ఎవరన్నా ఉంటే దయచేసి మీరందరూ ఆలోచించండి. అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రోగ్రామ్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాదిరి నీకు మోటార్ సైకిల్ ఉంది, నీకు కట్ చేస్తాము పెన్షన్, నీకు కారు ఉంది, నీకు ఇది రాదు అని చెప్పి అట్లాంటి ఏముండదు. ప్రతి ఒక్క నిరుపేదకి 100% గా మేము చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది చేర్చి చూస్తామని చెప్తూ మరి రాబోయే కాలంలో 13వ తారీఖు ఎలక్షన్ ఉంది. దయచేసి 2 ఓట్లు ఇస్తారు. ఒకటి పంచలింగాల గురువనాగరాజు సోదరుడికి ఒక ఓటు, ఇంకా మీ వాడినైనా శ్యాంబాబుకి మీరు ఒక ఓటు ఇచ్చి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు నేను ఎవరు మాట్లాడతారని చూస్తున్నా. మా నాన్న కేఈ ప్రభాకర్ గారు మాట్లాడుతున్నారు.